భద్రశీల నదీ తీరంలో సత్యనారాయణ వ్రతాన్ని అనుష్ఠిస్తూ ఉండగా ఒక కట్టెల మూకను వాడు ఆ మార్గమున వ్యాపారానికై వెళుచు ఆ వర్తకుడు రాజు చేస్తున్నటువంటి పూజను గమనించి పడవ ఒడ్డున చేర్పించి రాజు పూర్తి చేసిన తరువాత రాజుకు నమస్కరించి, ఓ రాజా, నేను రత్నసానపురంలో నివసించేటువంటి ఒక వర్తకుడను. నేను వర్తకం నిమిత్తం ఈ మార్గాన వెళుచు మీరు చేస్తున్నటువంటి పూజను చూచి ఇక్కడికి వచ్చి ఉన్నాను. మీరు ఇప్పుడు చేసినటువంటి పూజ ఏమిటి, దానివలన కలిగేటువంటి ఫలితం ఏమిటి అని ప్రశ్నించగా అప్పుడు ఆ రాజు అతన్ని ఆదరించి తీర్థప్రసాదములను భోజన భోజనమును పెట్టి, పోయి వర్తకుడా, ఇది శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం. మాకు సంతానం లేకపోవడం వలన సంతానార్థమై శ్రీహరి అనుగ్రహార్థమై ఈ వ్రతాన్ని అనుష్ఠించాము. మాకు ఈ వ్రతాన్ని అనుష్ఠించడం వలన మాకు సంతాన సౌఖ్యం కలిగి తదనంతరం మరల మరల ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం ఈ వ్రతాన్ని అనుష్ఠిస్తూ వస్తూ ఉన్నాము అని రాజు చెప్పగా అప్పుడు ఆ వర్తకుడు, ఓ రాజా, నాకు కూడా సంతానం లేదు, కాబట్టి మీరు వ్రత విధానాన్ని నాకు ఉపదేశించండి, నేను కూడా వ్రతాన్ని అనుష్ఠించి సంతాన సౌఖ్యం పొందగలవాడను అని ప్రశ్నించి రాజు వద్ద వ్రత విధానాన్నంతా కూడా గ్రహించినటువంటి వాడై అక్కడ నుండి తన గృహానికి పోయి తన భార్య అయినటువంటి లీలావతికి జరిగిన వృత్తాంతమంతా కూడా తెలిపి తప్పకుండా సంతానం కలిగిన వెంటనే వ్రతాన్ని అనుష్ఠిద్దాము అని ఆమె ఎదుట ప్రతిజ్ఞ చేసిన వాడాయన. కొంతకాలమునకు ఆ శ్రీమన్నారాయణమూర్తి యొక్క అనుగ్రహవశాత్తు వారికి ఒక కుమార్తె కలుగగా ఆమె కళావతి అను పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకొనసాగినారు. అప్పుడు లీలావతి భర్తను చూచి, నాథా, మనకు సంతానం కలిగింది, సంతానం కలుగుతూనే శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని అనుష్ఠిద్దాము అని మీరు ప్రతిజ్ఞ చేసి ఉన్నారు లోగడ, ఇంకా ఎందుకు ఆలస్యము, వ్రతం పూర్తి చేద్దాము అని చెప్పగా తాను సోమరితనంతో నిర్లక్ష్య భావంతో అమ్మాయి యొక్క వివాహ సందర్భంలో చేద్దాంలే అని ఆమెను ఊరడించి వర్తకానికై వెళ్ళిపోయినాడు. కొన్ని సంవత్సరములకు ఆ కళావతి అను పాపకు యుక్త వయస్సు కాంచన పట్టణంలో నివసించేటువంటి ఒక వైశ్యకుమారుని చూచి నిశ్చయించి తన కుమార్తెనిచ్చి కన్యాదానపూర్వకంగా వివాహం జరిపించాడు ఆ వైశ్యుడు. దేవేంద్ర వైభవంతో ఈ వివాహాన్ని జరిపించి ఈ కోలాహలంలో స్వామి యొక్క వ్రతం మాటయే మర్చిపోయాడు. ఈ విధంగా నిర్లక్ష్య భావంతో ప్రవర్తించడం వలన అతను అతని యందు దారుణము కఠినము దుఃఖము కలుగుగాక అని స్వామి మనస్సులో సంకల్పించాడు. వెంటనే ఆ వర్తకుడు తన అల్ అల్లుని వెంట పెట్టుకుని వ్యాపార నిమిత్తం చంద్రకేతు మహారాజా నగరానికి వెళ్ళగా చంద్రకేతు మహారాజా నగరంలో ఇద్దరు దొంగలు ధనం సంచులను కారాగృహం నుండి కోశాగారం నుండి అపహరించుకుని పరిగెత్తుకుని వచ్చి ఈ వైశ్యుల వద్ద ధనం సంచులను వదిలివేచి మాయమైపోయారు.
ఆ దొంగలను వెంబడిస్తూ వస్తున్నటువంటి రాజభటులు ఈ ధనం సంచులు ఈ వైశ్యుల వద్ద ఉండడం గమనించి వీరే దొంగలని పొరబడి వారిని కట్టి రాజు ఎదుట కొనిపోయి, రాజా, పోయిన ధనంతో సహితంగా చోరులను తీసుకుని వచ్చితిమి, విచారణ గావించి తగిన విధంగా శిక్షింపుడు అని విన్నవింపగా రాజు ఉగ్రుడై వారిని కారాగృహంలో బంధించండి, వారి ధనమంతా కూడా తన ధనాగారంలో చేర్పించండి అని ఆదేశించగా వారిని ఆ రాజభటులో కారాగృహంలో బంధించి ఉంచారు. ఇది ఇలా ఉండగా అక్కడ ఇంట ఉన్నటువంటి సమస్త వస్తువులను ద్రవ్యములను దొంగలు అపహరించుకుని పోగా తినుటకు తిండి లేక ఆ వైశ్యుని భార్య అయినటువంటి లీలావతి, కుమార్తె అయినటువంటి కళావతి ఇంటింటికి తిరిగి భిక్షాటన చేసుకొనుచు దుర్భరమైనటువంటి జీవితాన్ని సాగిస్తూ ఉన్నారు. వారు ఆ విధంగా సాగిస్తూ ఉండగా ఒకానొక రవి సంక్రమణ దినమందు కళావతి ఒక బ్రాహ్మణ గృహంలో సత్యనారాయణ వ్రతం జరుగుతుండగా పూర్తి అగునంత వరకు చూచి ఉండి కథ విని స్వామిని ప్రార్థించి రాత్రి చాలా పొద్దుపోయిన తర్వాత ఇంటికి వెళ్ళగా లీలావతి అంతవరకు ఆందోళనతో ఉండి, అమ్మాయి, ఇంత రాత్రి వరకు ఎక్కడ ఉంటివి, నీ మనస్సున ఏమి కోరిక ఉన్నది అని గద్దించి ప్రశ్నించగా అప్పుడు కళావతి బోరున విలపిస్తూ, అమ్మా, నన్ను అనుమానించకు, నేను ఒక బ్రాహ్మణ గృహంలో సత్యనారాయణ వ్రతం జరుగుతూ ఉండగా ఉండి కథను చూచి కథను విని తీర్థప్రసాదములను స్వీకరించి వచ్చేసరికి ఇంతసేపు అయినది అని తీర్థప్రసాదములను తన తల్లికి ఇవ్వగా అప్పుడు లీలావతి జరిగిన విషయమంతా కూడా ఒక్కసారి జ్ఞప్తికి తెచ్చుకున్నటువంటిది శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని అనుష్ఠిస్తామని ప్రతిజ్ఞ చేసి కూడా చేయకపోవడం వలన తమకి మహాదుఃఖం తపస్సించినది అని అనుకున్నదై తన కుమార్తె కూడా చెప్పి ఒకానొక కటాక్షములో అత్యంత భక్తి శ్రద్ధలతో శుచితో సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఒక మట్టి పాత్రలను స్వామివారిని మట్టి ప్రతిమ మట్టితో ప్రతిమగా భావించి మట్టి కలశాన్ని ఏర్పాటు చేసి చక్కగా వనంలో దొరికేటువంటి తులసి పుష్పాలను తీసుకొని వచ్చి స్వామివారిని అర్చించి పూజించగా అత్యంత భక్తి శ్రద్ధలతో వారు చేసినటువంటి పూజను ఆ స్వామివారు ప్రీతితో స్వీకరించి చంద్రకేతు మహారాజుకు స్వప్నంలో సాక్షాత్కరించి, ఓ రాజా, నీ కారాగృహంలో ఉన్నటువంటి వైశ్యులిద్దరూ కూడా నిర్దోషులు, వారిని ప్రాతకాలమందే వదిలివేయము, నువ్వు అట్లా చేయకపోతే నిన్ను రాజ్యంతో సహితంగా సమస్తము సమస్తమైనటువంటి దారిద్ర్యమును నీకు అందించగలవాడను అని చెప్పి అంతర్హితుడు కాగానే చప్పున కన్నులు తెరిచినటువంటి చంద్రకేతు మహారాజు ఎక్కడ ఎదురుగా ఎవరూ కనపడకపోయేసరికి ఉదయాన్నే సభ చేసి పండితుల యొక్క సలహా మేరకు వైశ్యులను వెంటనే వదిలిపెట్టుడు అని భటులకు ఆజ్ఞాపించగా భటులు వారిని రాజసభకు తీసుకుని రాగా రాజుకు సభకు నమస్కరించి రాజు ఇంకనూ ఎట్టి శిక్ష విధించును అని భయంతో గడగడ వణుకుచూ.
ఆ వైశ్యులిద్దరూ పలకక ఊరకుండిరి. అప్పుడు ఆ రాజు వారిని చూచి చిరునవ్వుతో, ఓ వైశ్యుడా, నీవు భయపడకుము. దైవ ప్రాతికూల్యత వలన మీకిట్టి మహా దుఃఖం తటస్థించినది, ఇక మీకు భయం లేదు అని చెప్పి వారికి క్షౌరకర్మాదికం నెరవేర్పించి విలువగల వస్త్రములు ఆభరణములు ఇచ్చి తాను స్వాధీనం చేసుకున్న దానికి రెట్టింపు ధనమిచ్చి మీరు సుఖంగా మీ ఇంటికి దయచేయుడు అని పలికి పంపివేసెను. వారిద్దరూ రాజు నమస్కరించి కొనియాడి తమ స్వదేశానికి బయలుదేరినారు. తృతీయోధ్యాయ సంపూర్ణ. హిరణ్మయీం మేరు సమాం వైకుంఠవామాగ్రకరాభిమృష్టాం గదాం తదాహం శరణం ప్రపద్యే. చతుర్థోధ్యాయ. నాలుగవ అధ్యాయంలో.